Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు పేరిట శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధైన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచు తిరుగుచున్నాడు. దేవుని పిల్లలమైన మనందరికీ ప్రధాన శత్రువు ఎవరు అనగా అపవాది సాతాను. సాతాను మనల్ని ఏదో ఒక విధముగా శోధిస్తూనే మనల్ని నాశనము చేయాలని, మనల్ని పడద్రోయాలని, మనలను దేవునికి దూరము చేయాలని సాతాను మనపై అనేక పర్యాయాలు గర్జించు సింహం వలె ఎవరు దొరుకుతారా వారిని మృంగుదునా అని తిరుగులాడుతూ ఉండగా మనందరినీ సాతాను యొక్క ఆ బంధకములలో నుండి దేవుడు విడిపించగలిగిన వాడు. దేవునికి స్తోత్రం. కనుక సాతాను మనల్ని పొంచి ఉన్నది అని ఎరిగి మనందరము కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. ఎవరు శత్రువు అనగా యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుదాం. వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. సాతాను మన శత్రువైనది, ఈ లోకము కూడా మనకి శత్రువే. ఎవరైతే ఈ లోక స్నేహము చేస్తారో ఈ లోక స్నేహము దేవునికి మనకిని వైరాన్ని కలగచేస్తది. ఈ లోకము మనలను ఆకర్షిస్తుంది. ఈ లోక ఆకర్షణకు మనము లోనవుతే మన జీవితంలో ఏదో ఒక దినాన అధోగతి పాలు మనము అవ్వక తప్పదు. ఎందుకు అనగా లోకమును లోకములో ఉన్నదంతయు దేవుని వలన కలిగినది కాదు గనుక ఈ లోక సంబంధులుగా మనము జీవించకుండా, మనం ఈ లోకాశలకు లోను కాకుండా మనము అన్ని విషయాలలో దేవుని చిత్తాన్ని ఎరిగి మనము జీవించవలసిన వారమైన అనుక్షణము మనము లోకములో ఉంటున్నాం గనుక ఈ లోకాన్ని మనము జయించాలనంటే మానవ శక్తి చాలదు. దేవుడే మనకు ఆయన ఆత్మశక్తిని కలగజేసి దేవుడే మనలను రక్షించేవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుదాం. ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. మన శరీరమే మనకి శత్రువు. ఎందుకు అనగా ఆత్మకును శరీరమునకును ఒకదానికి ఒకటి అవి వ్యతిరేకముగా అపేక్షించుచున్నవి. మనందరము కూడా శరీరాన్ని జయించాలి. ఈ శరీరాన్ని జయించాలి అని అంటే ఈ శరీరమే మన జీవితంలో శత్రువుగాను, ఈ శరీరాన్ని మనము జయించాలి అని అంటే దేవుని ఆత్మ చేత మనము నింపబడాలి. ఎవరైతే ఆత్మ చేత నింపబడతారో మనము ఆత్మ ద్వారానే శరీరాన్ని, శరీర ఆశలను మనము జయించగలుగుతాం. శరీర ఆశలు మనలో కలిగినప్పుడు అవి మనలను నాశనానికి నడిపిస్తాయి. కనుక ఈ శరీరమే మనకి శత్రువు అయి ఉన్నది. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని చదువుదాం. కడపట నశింపజేయబడు శత్రువు మరణము. ఈ దినాలలో అనేక మంది మరణ భయముతో జీవిస్తూ ఉన్నారు. ఈ దినాన శత్రువు మీపై ఏ రీతిగా దాడి చేసినను శత్రువు యొక్క భయము నుండి, శరీరము నుండి, లోకము నుండి, అపవాది నుండి, మరణము నుండి మనలను తప్పించగలిగిన మనము కలిగి ఉన్న దేవుడు ఈ లోకాన్ని, సాతానుని, శరీరాన్ని, మరణాన్ని ఆయన జయించిన దేవుడు. ఈ దినాన నీవు ఎలాంటి పరిస్థితులలో ఉన్నా ఆ పరిస్థితులన్నిటిలో నుండి ఈ లోకాన్ని, మరణాన్ని, సమస్తాన్ని జయించినటువంటి సర్వశక్తి కలిగిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆయన రక్షించగలిగిన దేవుడు. ఈ దినాన ఏ భయము చేత మీరు భయపడుతూ ఉన్నారు, ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా దేవునికి మీరు మొరపెట్టగలిగితే లోకములో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు. మరి దేవుడు సమస్తము నుండి మనలను తప్పించగలిగిన వాడని మనము కూడా ప్రార్థించగలిగితే దేవుడే మనల్ని తప్పించి, దేవుడే మనల్ని రక్షించి మన జీవితంలో ఆయన నెమ్మది, సమాధానాన్ని ఆయన కలగచేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. మరి ప్రభు యందు విశ్వాసం ఉంచండి, ప్రార్థించండి. దైవ కార్యములను మీ జీవితాలలో స్వతంత్రించుకోవాలని అలాంటి దైవకమైన కృప దేవుడు ఈ ఉదయకాలము మనందరికీ ఆయన కలగచేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన నామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఎవరు శత్రువు చేత శోధించబడుతూ ఉన్నారు, లోకము చేత, మరణము చేత, అపవాది చేత, శరీరము చేత శోధింపబడుతూ ఉన్నారు, అట్టి శోధకుడు నుండి మా బిడ్డలందరినీ మీరు తప్పించి ఈ దినము ఆనైనను అపాయమైనను కీడైనను వాటిల్లుకున్నట్లు మా బిడ్డలందరి జీవితాలలో మీ గొప్ప కార్యమును జరిగించి మీరే వారి బంధకములను విడుదల చేసి రక్షణానందాన్ని కలగచేసి ప్రతి బలహీనతలను, ప్రతి ఒక్క చీకటిని, ప్రతి ఒక్క అంధకారాన్ని గర్దిస్తునైనా మీ సజీవమైన హస్తాలకు అప్పగిస్తుండగా మీరే నిండారుగా దీవించి వర్ధలింప చేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.